ఏదో ఒక సొసైటీ వాళ్ళు గౌరవప్రదంగా ఒక డాక్టరేట్ ఇస్తానంటారు, దానికి మెంబర్షిప్ కోసం 20,000 ఎంతో ఉంటుంది. అలాంటివి చాలా సులువుగా వచ్చేస్తుంటాయి. ఇక్కడ ఏమిటంటే నేను ఇప్పటి వరకు చేసినటువంటి ఇప్పుడు 50 టచ్ అయింది. ఈ 50 కూడా చదువుకుని చదువుకుని మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, పరీక్షలు రాసి దాని ద్వారా సాధించాను. ఇందులో ఒక్కటి కూడా ఆనరరీ డిగ్రీ కాదు, ఒక్కటి కూడా కన్ఫర్డ్ కాదు, అంటే గౌరవంగా ఇచ్చేటటువంటిది అనేటువంటిది లేదు. ప్రతీది కూడా సాధించింది. ఇప్పుడు ఈ సర్టిఫికెట్ల గురించి చూసేటప్పటికి ఏదో మన దేకుతోంది 23, 24 అంటే దేకుతోంది. దేకుతున్న సమయంలో పిహెచ్డి యోగా థెరపీ 4 సంవత్సరాలు పట్టింది దానికోసం. సైమల్టేనియస్గానేమో ఇక్కడేమో ఎంఎస్డబ్ల్యూ చేశాను, సో మాస్టర్ ఆఫ్ సోషల్ work. ఇలా జరుగుతుంది. ఈ స్లో నత్త ఎన్నాళ్ళు నడుస్తుందని చెప్పేసి సర్టిఫికెట్ల గురించి చూద్దాం అని పరిశీలిస్తే ఎన్పిటెల్ ఒకటి తెలిసింది. ఏంటంటే ఎన్పిటెల్ అంటే ఏంటంటే National Programme for Technologically Enhanced Learning అని చెప్పేసి. ఈ ఎన్పిటెల్ గవర్నమెంట్ వాళ్ళు పెట్టింది. ఈ ఎన్పిటెల్లో ఉండేటువంటి పార్ట్నర్స్ ఎవరంటే అన్ని ఐఐటీలు వాళ్ళు, IIT Madras, IIT Bombay, IIT Kharagpur, Kanpur, Roorkee, Guwahati, IIT Delhi. ఇవి కాకుండా ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్. ఇదంతా కూడా ఒక కాన్సార్టోరియం అన్నమాట. ఈ అన్నిటికీనేమో మేనేజ్ చేసేది హెడ్ ఐఐటి మద్రాస్ అన్నమాట. వీళ్ళు సర్టిఫికెట్ కోర్సెస్ రన్ చేస్తున్నారు. ఎవరైనా ఎన్రోల్ చేసుకోవచ్చు, డబ్బులు కట్టక్కల, ఫ్రీ. ఇది నాకు ఎలా తెలిసిందంటే పిహెచ్డి చేసేవాళ్ళు రీసెర్చ్లో 2 ఎన్పిటెల్ సర్టిఫికెట్లు తెచ్చుకుంటేనే పిహెచ్డి పూర్తయినట్టు అని అనేటప్పటికి అప్పుడు నేను 2 కోర్సులు చేశాను అనమాట. నాకు చాలా నచ్చేసింది. ఎంతైనా ఐఐటి ప్రొఫెసర్స్, వాళ్ళ తీరు, వాళ్ళ టీచింగ్ అంతా కూడా. అప్పుడు ఎన్పిటెల్ కోర్సెస్ మొదలెడితే ఎలా ఉంటుంది అనుకున్నాను. అప్పుడు ఎన్పిటెల్ కోర్సెస్కి అంటే కోర్సు ఫ్రీ, ఎగ్జామినేషన్ ఫీ మాత్రం 100,000 రూపీస్ ఉంటుంది అనమాట. అప్పుడు ఏమో సూరంపాలెం ఉంది, మూడోదేమో కాకినాడ. అప్పుడు న్యాచురల్గా first preference Rajiv Gandhi, second preference ఏమో ఆదిత్య. పెట్టేసేటప్పటికి ఫస్ట్ ప్రిఫరెన్సే రాజీవ్ గాంధీ బాగానే ఇచ్చేసారని సంతోషించారు. కానీ బాగానే ఇచ్చారని సంతోషించడం కాదు, యాక్చువల్గా బోల్డంత మంది రాస్తున్నారు ఇక్కడ. ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్య బీటెక్ ఇలాంటి వాళ్ళకి కూడా ఎన్పిటెల్ కోర్సులు ఒకటో రెండో చేస్తే తప్ప క్రెడిట్స్ అక్యుములేట్ అవ్వని చెప్పేసి కంపల్సరీ పెట్టారనమాట. అందుకని చాలామంది పిల్లలు రాస్తున్నారు, ఒకటో రెండో కోర్సులు చేస్తున్నారు. నేనేమో ఓ 3 కోర్సులు చేశాను. చేస్తే బాగా వచ్చింది, మంచి మార్కులు వచ్చినాయి, చాలా సంతోషం. అప్పుడు ఒక సంకల్పం కలిగింది నాకు, అసలు ఒక సెమిస్టర్లో మ్యాక్సిమం ఎన్ని కోర్సులు చేయగలం అని చెప్పేసి. అంటే సెప్టెంబర్లో 2 రోజులు పరీక్షలు ఉంటాయి, పొద్దున సాయంత్రం, పొద్దున సాయంత్రం. అంటే